పిన్ని, మేము ఈరోజే గుడికి వెళ్ళాలి అని ప్రీతి చెప్తూ ఉంటే, అవును పెద్దమ్మ, లేకపోతే మాకు మాట వస్తుంది అని ఉష అంటుంది. మీరు ఎవరితో మాట పడాల్సిన అవసరం లేదు, మనం ఈరోజే గుడికి వెళ్తున్నాము అని సీత చెప్తూ ఉంటుంది. అది కాదు సీత, నేను చెప్పేది విను అని విద్యాదేవి అంటూ ఉంటే, అత్తమ్మ నాకు ఏమీ అవదు, నేను వెళ్తుంది దేవుడి దగ్గరికి, అంతా ఆ దేవుడే చూసుకుంటాడు అని సీత చెప్తూ ఉంటుంది. ప్రీతి, ఉష మనం వెళ్దాం పదండి అని చెప్పి సీత అంటుంది. ఇక అందరూ కలిసి కార్ దగ్గరికి వస్తారు. వదిన నువ్వు ముందు కూర్చో, నేను ఉష వెనక్కి కూర్చుంటాం అని ప్రీతి చెప్తూ ఉంటుంది. సరే ప్రీతి అని సీత చెప్తుంది. ఇక విద్యాదేవి టెన్షన్ పడుతూ ఉంటే, విద్య వాళ్ళకేం కాదు, నువ్వు టెన్షన్ పడకు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ముందు ఈ సీత సంగతి చూసి తర్వాత నీ సంగతి చూస్తాను సుమతి అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జనార్దన్ కార్ డ్రైవర్కి జాగ్రత్తగా తీసుకెళ్ళు, ఎక్కువ స్పీడ్ వెళ్ళకు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక జనార్దన్ బాయ్ చెప్తుంటే కారు ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతుంది. ఒసే సీత, నీకు ఇదే ఆఖరి ప్రయాణం, చావు ప్రయాణం అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక విద్యాదేవి పూజా మందిరం దగ్గరకు వచ్చి, సీతకు ఎలాంటి ఆపద జరగకుండా నువ్వే చూసుకోవాలి దేవుడా, అలాగే ప్రీతి ఉష కూడా క్షేమంగా ఇంటికి వచ్చేలా నువ్వే చూసుకోవాలి అని విద్యాదేవి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే దీపం కొండెక్కడం విద్యాదేవి గమనిస్తుంది. ఇదేంటి, రోజు సాయంత్రం వరకు దీపం వెలుగుతూనే ఉంటుంది, అలాంటిది ఇప్పుడే సీత దీపం పెడితే అప్పుడే కొండెక్కడం ఏంటి? ఏంటి భగవంతుడా, ఇలాంటి అపశకునాలు ఎదురవుతున్నాయి. సీతకు ఏదైనా ప్రమాదం జరగబోతుందా? ఆ ప్రమాదం ప్రీతి ఉష నుంచి రాబోతుందా? లేకపోతే మహాలక్ష్మి అర్చనలో ఏమైనా ప్లాన్ చేశారా? ఇవన్నీ కాకపోతే రామ్కి సీతకి ఏమైనా గొడవ జరగబోతుందా? సీతకు మరెవరి నుంచైనా ఏదైనా ఆపద రాబోతుందా? సీతకు ఎలాంటి ప్రమాదం జరగకుండా నువ్వే చూసుకోవాలయ్యా, సీత సంతోషంగా తిరిగి ఇంటికి వచ్చేలా నువ్వే చూడు అని విద్యాదేవి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక సీత ప్రీతి ఉషతో కలిసి చిలుకూరి బాలాజీ టెంపుల్కి కారులో వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు కిడ్నాపర్స్ కూడా మహాలక్ష్మి చెప్పిన స్పాట్కి బయలుదేరతారు. ఇక సీత వాళ్ళు వెళ్తూ ఉంటే కిడ్నాపర్స్ కూడా వెళ్తూ ఉంటారు. ఇక కిడ్నాపర్స్ అలా వెళ్తూ ఉంటే ఒక దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ కారు ఆప్ చేయి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక దాంతో కారు అక్కడ ఆప్ చేసి కిడ్నాపర్స్ అందరూ కూడా కారులో నుంచి బయటకు దిగుతారు. పార్టీ ఇక్కడికే వస్తుందా అన్న అని కిడ్నాపర్ పక్కనున్న అతను అడుగుతుంటే, అవునరా ఇక్కడికే వస్తుంది, మనం కిడ్నాప్ చేయబోయే అమ్మాయి ఈ అమ్మాయే, ఈ అమ్మాయి పేరు సీత, ఈ అమ్మాయిని కిడ్నాప్ చేసి మన డన్నకు కానీ కన్స్ట్రక్షన్ కానీ తీసుకెళ్ళి చంపేయాలి. పని పూర్తయిన తర్వాత మహాలక్ష్మి మేడంకి ఫోన్ చేస్తే మనం ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తారు, ఇది చాలా కేర్ఫుల్గా చేయాలి అని చెప్పి కిడ్నాపర్ తన పక్కనున్న కిడ్నాపర్స్కి చెప్తూ ఉంటాడు. మనం ఎన్ని కిడ్నాపులు చేయలేదన్నా మనం కిడ్నాప్ చేసి చంపేసిన పోలీసులు కాదు కదా, ఆ దేవుడు కూడా మనల్ని పట్టుకోలేదు కదా అని చెప్పి మిగిలిన కిడ్నాపర్స్ అంటూ ఉంటారు. ఎందుకైనా మంచిది, మనం కేర్ఫుల్గా ఉండడం మంచిది అని కిడ్నాపర్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు ప్రీతి ఉషా కారులో వస్తూ ఉంటే పిన్ని చెప్పిన స్పాట్ దగ్గరికి వస్తుంది. మనం యాక్టింగ్ స్టార్ట్ చేద్దామా అని ప్రీతి ఉషను అడుగుతుంటే సరే సరే ప్రీతి అని ఉషా మెల్లగా ఎక్కిళ్ళు వస్తున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. ఏమైంది ఉషా అని ప్రీతి అడుగుతుంటుంది. ఎక్కిళ్ళు వస్తున్నాయి ప్రీతి అని ఉష చెప్తూ ఉంటుంది. అయ్యయ్యో, నీకు ఎక్కిళ్ళు వస్తే అంత తొందరగా తగ్గవు కదా ఎలా అని ప్రీతి కంగారు పడుతున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. మీరు కంగారు పడకండి, ఎక్కిళ్ళు వస్తే మంచినీళ్ళు తాగితే సరిపోతుంది. కారులో ముందు వాటర్ బాటిల్ లేదు, వెనకేమైనా ఉందో ప్రీతి అని సీత అడుగుతూ ఉంటుంది. వెనక కూడా లేదు వదిన అని ప్రీతి చెప్తూ ఉంటుంది. అయ్యయ్యో, ఉషకి ఎక్కిళ్ళు ఎక్కువైపోతున్నాయి, తట్టుకో ఉష అని ప్రీతి చెప్తూ ఉంటుంది. సీత వదిన, ఉషకి ఎక్కిళ్ళు ఎక్కువైపోతున్నాయి, మంచినీళ్ళు తాగితే గానీ ఎక్కిళ్ళు తగ్గేలా లేవు, ఏం చేద్దాం వదిన అని ప్రీతి అడుగుతుంటే అన్న కారు ఒకసారి ఆఫ్ చేయి అని సీత డ్రైవర్కి చెప్తుంది. అదిగో అక్కడ షాప్ కనిపిస్తుంది, వెళ్ళి మంచినీళ్ళ బాటిల్ తీసుకురావా అన్న అని డ్రైవర్తో చెప్తూ ఉంటే నువ్వు ఆగు డ్రైవర్, సీత వదిన అతను వెళ్తే గనక ట్రాఫిక్ పోలీసులు ఏమన్నా వస్తారేమో, నువ్వే వెళ్ళి మంచినీళ్ళు తీసుకురారాదు అని ప్రీతి చెప్పడంతో సరే ప్రీతి అని సీత కారు దిగుతుంది. సీత కారు దిగటం కిడ్నాపర్స్ గమనిస్తూ ఉంటారు. అదిగో ఆ అమ్మాయి కారు దిగింది, ఆ అమ్మాయిని మనం వేసేయాలి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి కిడ్నాపర్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సీత షాప్ దగ్గరికి వెళ్ళి అన్న మంచినీళ్ళు ఇవ్వండి అని చెప్పి షాప్ ఓనర్ని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రీతి ఉష ఇద్దరు కూడా వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయిందని చెప్పి హైఫై కొట్టుకుని డ్రైవర్ నువ్వు కారు పోని అని చెప్పి ప్రీతి డ్రైవర్కి చెప్తూ ఉంటుంది. ట్రాఫిక్ ఏం లేదు కదమ్మా, వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు అని డ్రైవర్ చెప్తాడు. నేను కార్ స్టార్ట్ చేయమని చెప్పానా అని ప్రీతి అంటూ ఉంటే సీత మేడం రాలేదు కదమ్మా అని డ్రైవర్ అంటూ ఉంటే నేను కారు స్టార్ట్ చేయమని చెప్పానా, కారు ఎక్కడా కూడా టెంపుల్ వరకు స్ట్రైట్గా వెళ్ళిపోవాలి అని ప్రీతి చెప్పడంతో ఇక డ్రైవర్ కారు స్టార్ట్ చేసి సీతను ఎక్కించుకోకుండా కారు వెళ్తూ ఉంటుంది. ప్రీతి ఉషా ఆగండి అని చెప్పి సీత కారు వెనకే పరిగెడుతూ ఉంటుంది. అన్నా కారు ఆపండి అన్నా అని సీత కారు వెనక పరిగెత్తుతూ ఉంటే కిడ్నాపర్స్ చూసి ఒరే పదండ్రా పార్టీని పికప్ చేసుకోవాలి అని చెప్పి కారు స్టార్ట్ చేస్తారు. ఇక సీత కారు వెనకే పరిగెడుతూ ఉంటే ప్రీతి ఉష చూసి స్పీడ్గా పోనీవు అని డ్రైవర్కి చెప్తూ ఉంటారు. ఇక వెంటనే సీత ఒక దగ్గర ఆగి వాటర్ బాటిల్ని విసిరికొట్టి వీళ్ళెందుకు ఇలా చేస్తున్నారు, నన్ను కావాలనే ఆట పట్టిస్తున్నారా లేకపోతే కావాలనే ఇదంతా చేస్తున్నారా అని సీత మనసులో అనుకుని వెంటనే ప్రీతి ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ప్రీతి కట్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి ప్రీతి ఫోన్ కట్ చేస్తుంది అని సీత మనసులో అనుకుని రామామకు ఫోన్ చేద్దాం అని రామ్కి ఫోన్ ట్రై చేస్తుంది. ఫోన్ కలవకపోవడంతో సీత టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా కూర్చుని ఇదేంటి మహా, నాకు దగ్గర నుంచి ఫోన్ ఇంకా రాలేదు, వాడు సీతని మిస్ చేశాడా ఏంటి అని అర్చన అడుగుతుంటుంది. వాడు పక్కా ప్రొఫెషనల్, మిస్ చేయడం అంటూ జరగదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అర్చన ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అదిగో ఆ నాగునే ఫోన్ చేస్తున్నాడు అని మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు నాగు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ సీత మా కళ్ళ ముందే ఉంది మేడం, ఒక్క నిమిషంలో సీతను కిడ్నాప్ చేస్తాం అని నాగు చెప్తూ ఉంటాడు. కిడ్నాప్ చేసిన తర్వాత ఫోన్ చెయ్యి అని మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. మహా, నువ్వు కన్న కల నెరవేరబోతుంది అని అర్చన చెప్తూ ఉంటే, అవును అర్చన, ఆ సీత ఈ భూమి మీద ఇంకొంచెం సమయం మాత్రమే ఉంటుంది, ఆ సీత పైకి పోవడం తప్పదు అని మహాలక్ష్మి అర్చనతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సీత అత్తయ్యకు ఫోన్ చేద్దామా అని మనసులో అనుకుని, కాదు కాదు చలపతి బాబాయ్కి ఫోన్ చేద్దాం అని చలపతికి ఫోన్ చేస్తుంది. చలపతి ఫోన్ లిఫ్ట్ చేసి సీతమ్మ గుడికి చేరుకున్నారా అని అడుగుతుంటాడు. లేదు బాబాయ్, ప్రీతి ఉషలు నన్ను మధ్యలోనే కారు దించేసి వెళ్ళిపోయారు అని సీత చెప్తూ ఉంటుంది. అదేంటి సీతమ్మ, వాళ్ళు అలా ఎందుకు చేశారు అని చలపతి అడుగుతుంటాడు. ఇక అప్పుడే కిడ్నాపర్స్ కారు వచ్చి సీత ముందు ఆగుతుంది. కిడ్నాపర్ నాగు కారు దిగి, ఏ పాప ఎక్కడికి వెళ్ళాలి చెప్తే కనుక అక్కడే డ్రాప్ చేస్తాము అని చెప్పి అడుగుతుంటాడు. ఏం అవసరం లేదు, నేను వెళ్తాను అని సీత కిడ్నాపర్ నాగుతో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే చలపతి ఎవరు సీతమ్మ నీ పక్కన అని అడుగుతుంటారు. ఎవరో తెలియదు బాబాయ్, నన్ను డ్రాప్ చేస్తామంటున్నారు, నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు అని సీత చెప్తూ ఉంటుంది. సరే కాని సీతమ్మ, నువ్వు ఆటో పెట్టుకుని ఇంటికి వచ్చేయ్ అని చలపతి చెప్తుంటాడు. అదేంటి బాబాయ్, ప్రీతి విషయం వదిలిపెట్టి నేను ఎలా వస్తాను అని సీత అంటుంది. గుడికి తర్వాత వెళ్దు గానిలేమ్మా, ముందు మాతో పాటు కారెక్కు అని సీతను బలవంతంగా కారులోకి కిడ్నాపర్స్ లాగేస్తారు. ఇక దాంతో సీత ఎవర్రా మీరు, వదలండి వదలండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలన్నీ కూడా చలపతికి ఫోన్లో వినిపిస్తుంటాయి. సీతమ్మ ఏమైందమ్మా చెప్పమ్మా అని చెప్పి అడుగుతుంటాడు. ఇక సీత కిడ్నాపర్ చేతిలో ఉంటాను ఏం మాట్లాడలేకపోతుంది. ఇక ఈ విషయం వెంటనే ఇంట్లో అందరికీ చెప్పాలని చలపతి పరిగెత్తుకుంటూ వెళ్ళి జనార్దన్ బాబా, విద్యాదేవి టీచర్, మహాలక్ష్మి చల్లై అందరూ కూడా ఇలా రండి అని చెప్పి చలపతి పిలుస్తుంటాడు. చలపతి అరుపులకు అందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది అని అడుగుతుంటారు. మన సీతమ్మ మన సీతమ్మ అని చలపతి అంటుంటే సీతకేమైంది చలపతి అని విద్యాదేవి అడుగుతూ ఉంటుంది. సీతమ్మ కిడ్నాప్ అయింది విద్యాదేవి గారు అని చలపతి చెప్తుంటాడు. ఇక ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు. ఇదేంటి మహా, ఇంత స్పీడ్గా ఈ విషయం వీళ్ళందరికీ ఎలా తెలిసింది అని అర్చన మహాలక్ష్మిని అడుగుతుంటుంది. అదే నాకు కూడా అర్థం కావటం లేదు, వీళ్ళంతా షాక్లో ఉన్నారు, మనం కూడా షాక్లో ఉన్నట్టు నటిద్దామని మహాలక్ష్మి అంటుంది. సీత కిడ్నాప్ అయిందా, మరి ప్రీతి ఉషలు ఎలా ఉన్నారు అని గిరి అడుగుతుంటాడు. ప్రీతి ఉషలే కావాలని సీతమ్మని కారులో నుంచి దించేశారంట అని చలపతి గిరికి చెప్తూ ఉంటాడు. బావ అర్జెంటుగా ఏదో ఒకటి చెయ్యాలి, రామ్కి ఫోన్ చేద్దాం అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు.
రాముకి ఫోన్ చేస్తే అనవసరంగా కంగారు పడతాడు, మనమే ఏదో చేద్దాం అని దేవి చలపతితో చెప్తూ ఉంటుంది. ఒకసారి సీతకు ఫోన్ చేయి విద్య అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. నేను ఇప్పుడే సీతమ్మకు ఫోన్ చేశాను బావా, స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పి చలపతి చెప్తుంటాడు. విద్య నువ్వు మరొకసారి చెయ్యి అని జనార్దన్ చెప్పడంతో విద్యాదేవి సీత ఫోన్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ స్విచ్ ఆఫ్ అని చెప్తూ ఉంటుంది. మహా, కనీసం నువ్వు ప్రీతి ఉషలకైనా ఫోన్ చేయి, వాళ్ళు ఎందుకు అలా చేశారో కనుక్కో అని చలపతి చెప్తూ ఉంటాడు. వాళ్ళు గుళ్ళో ఉన్నారేమో, అనవసరంగా వాళ్ళను కంగారు పెట్టడం ఎందుకన్నయ్యా అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత కావాలని ప్రాంక్ చేస్తుందేమో అని మహాలక్ష్మి అంటూ ఉంటే, ఇది ప్రాంక్ కాదు మహాలక్ష్మి, ఎవరో కావాలని ప్లాన్ చేసినట్టు అనిపిస్తుంది అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ఏమండి, మీకు తెలిసిన పోలీసు వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఫోన్ చేసి సీత గురించి చెప్పండి అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. బావా, నీకు తెలిసిన డిఎస్పి కిషోర్ ఉన్నాడు కదా, ఆయనకి ఫోన్ చేసి సీత గురించి చెప్పు బావా అని చలపతి చెప్తూ ఉంటాడు. ఇక జనార్దన్ ఫోన్ బయటకు తీయగానే ఇక మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మహా విషయం పోలీసుల వరకు వెళ్తుంది, సీత సేవ్ అవుతుందేమో అని చెప్పి అర్చన అంటూ ఉంటే, నాకు వాళ్ళకి అంత టైం ఇవ్వలే, ఈ లోపలనే సీతను ఫినిష్ చేసేస్తాడు అని మహాలక్ష్మి అర్చనతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఏసీపీ కిషోర్కి జనార్దన్ ఫోన్ చేస్తాడు. హలో జనార్దన్ గారు, how are you అని చెప్పి కిషోర్ అడుగుతుంటాడు. బ్యాడ్ సిచ్యువేషన్ సార్ అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఏమైంది అని కిషోర్ అడుగుతుంటాడు. మా కోడలు సీత కిడ్నాప్ అయింది అని జనార్దన్ చెప్తూ ఉంటే, ఎక్కడా అని ఏసీబీ కిషోర్ అడుగుతుంటాడు. చిలుకూరి బాలాజీ టెంపుల్ రోడ్లో అని జనార్దన్ చెప్తూ ఉంటే, సీత ఫోటో డీటెయిల్స్ నాకు పంపించు, స్పెషల్గా నేనే ఇన్వెస్టిగేషన్ చేస్తాను, మా టీం కూడా కాసేపట్లో మీ ఇంటికి వస్తారు అని చెప్పి ఏసీపీ కిషోర్ జనార్దన్తో చెప్తూ ఉంటాడు. ఏసీపీ కిషోర్ స్పెషల్గా ఇన్వెస్టిగేషన్ చేస్తా అన్నాడు, మీరెవరూ కంగారు పడకండి అని చెప్పి జనార్దన్ కుటుంబ సభ్యులకి చెప్తూ ఉంటే వాళ్ళు మరీ భయంకరమైన రౌడీల్లా అనిపిస్తున్నారు బావా, వాళ్ళ గొంతు వినిపిస్తే నాకే భయం అనిపించింది అని చలపతి చెప్తుంటాడు. పాపం ఇప్పుడు సీత ఎలా ఉందో అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సీత కిడ్నాపర్ నుంచి వదలండి రా వదలండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు లలిత విద్యాదేవి చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. సుమతి సీత చేత పౌర్ణమి వరకు ఇంట్లో దీపం పెట్టించి పౌర్ణమి రోజు గుళ్ళో నిద్ర చేపిస్తాంది. రేపే పౌర్ణమి, రామసీతలు గుళ్ళో నిద్ర చేస్తున్నారో లేదో అని లలిత ఆలోచిస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.